హాయ్, నేనైతే ఉమా మహేశ్వరం శ్రీ మీకు కనిపిస్తుంది కదా, పంచలింగాల భోగ మహేశ్వరం అనే టెంపుల్కి అయితే వచ్చాను. ఇక్కడ మనకి ఉమా మహేశ్వరం అయితే పైకైతే వెళ్ళాలి. సో ఇక్కడైతే మనకి భోగ మహేశ్వరం అని అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ కూడా విజిట్ చేద్దాము. ఇక్కడ ఈ స్థల పురాణం మనకి ఇక్కడ వ్యూ చూసుకున్నట్టయితే చాలా చాలా ప్రశాంతంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. ఇదంతా కూడా ఉమామహేశ్వరం అండి. ఉమామహేశ్వరం వారి స్వామివారిది ఈ టెంపుల్ అయితే. లోపలికి వెళ్ళి మనము ఆ స్వామివారిని దర్శించుకుందాము. ఇలా చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ కోతులు,
అట్లాగే ఒకప్పట్లో ఇదంతా నడక మార్గం ఉండేదండి. ఇప్పుడంతా కన్స్ట్రక్షన్ చేశారు, బాగుంది.
ప్రశాంతమైన వాతావరణం. మనకి వెనక చూసుకున్నట్టయితే వ్యూ కూడా చాలా ప్లజెంట్గా ప్రశాంతంగా ఉంది. రాళ్ళు, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. ఆ కొండల కింద అయితే మనకి శివాలయం ఉంది. కింద కూడా ఆ కొండల నుండి మాత్రం ఇక్కడ నుండి చూస్తే చాలా, అంటే కొత్తగా చూసే వాళ్ళకి మాత్రం ఇది ఒక కొత్త ప్రపంచం లాగానే ఉంటుంది. చాలా మందికి తెలియంది ఏంటంటే మనకి శ్రీశైలం వెళ్ళే దారిలోనే రైట్ సైడ్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ స్వామివారిని కూడా దర్శించుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా మందికి మనకి దగ్గరలో ఉన్న టెంపుల్ని దర్శించుకోవడానికి చాలా మంది ఆలోచిస్తారు ఎంతో దూరం ఉంది అని. కానీ ఇది మనకి శ్రీశైలం నుండి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్, వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ అయితే
శ్రీశైల ఉత్తర ద్వారం అండి. శ్రీశైల ఉత్తర ద్వారం ఉమామహేశ్వరం.
ఓకే. మీరు శ్రీశైల ఉత్తర ద్వారం అండి, శ్రీశైల ఉత్తర ద్వారం అని కూడా పిలుస్తూ ఉంటారు.
మావడి.
పాపనాశనం గుండంలో పవిత్రమైన జలము శిరస్సు మీద మాత్రమే చల్లుకోండి, స్నానాలు చేయొద్దని ప్రతి దగ్గర కూడా బోర్డు పెట్టారు. ఎందుకంటే అక్కడ పవిత్రంగా శివుని విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠింపజేశారు. మనము వెళ్ళి ఆ జలాన్ని తలపైన చల్లుకొని ఆ తర్వాత స్వామివారిని దర్శించుకొని అయితే వెళ్దాం. ఓం నమః శివాయ. ఓం. మనం పాపనాశనము దగ్గరికి, గుండం దగ్గరికి వచ్చాము. ఇక్కడైతే చాలా మంది భక్తులు ఉన్నారు. అంటే చూసుకున్నట్టయితే అక్కడ నీళ్లు జలముని బాటిలల్లో పోసుకొని వెళ్తున్నారు, తాగుతున్నారు, నెత్తిమీద చల్లుకుంటున్నారు. ఇక్కడ శివలింగాన్ని దర్శించుకొని అయితే వెళ్తున్నారు. మనం కూడా లోపలికి వెళ్ళి ఒకసారి శివలింగాన్ని కూడా దర్శించుకుందాం పదండి. కొంచెం జరుగుతారమ్మా. చూసారు కదండి, ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని శివలింగాన్ని దర్శించుకొని వెళ్తున్నారు. ఒకప్పట్లో ఇక్కడ స్నానాలు అవి చేస్తున్నారు, పవిత్రమైన జలాన్ని ఆగం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠింపజేశారు. దానికి గాను నెత్తి మీద నీళ్లు చల్లుకొని స్వామివారిని దర్శించుకొని వెళ్ళడానికి మాత్రమే ఇక్కడ ఫెసిలిటీస్ కల్పించారండి. అంతకుముందు అలా ఉండేది, ఇప్పుడైతే ఈ విధంగా అయితే ప్రతిష్ఠింపజేశారు.
దూరం గుండె దొక్కదు.
మళ్ళీ ఎక్కదు మళ్ళీ
ఒక నిమిషం.
గుండం ఆ లింగం మీద.
ఇక్కడ చూసారు కదా, మనకైతే ఇక్కడ శివలింగం మీద ఆ గుండంలో నుండి వచ్చే నీళ్లతోనే అభిషేకం చేస్తున్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఒక్క నిమిషం.
కట్. చాలా చక్కటి వాతావరణం, ఎటు చూసినా కానీ గ్రీనరీ. సూర్యుడు అస్తమించే సమయంలో మనకి ఎంత బాగా కనిపిస్తుంది కదండి వ్యూ కూడా. అలాగే గ్రీనరీ, అసలు చాలా ప్రశాంతమైన వాతావరణం. మనం అసలు అంటే ఏదో కొత్త ప్రపంచంలో ఉన్న ఫీలింగ్ అయితే కలిగిందండి. అక్కడ వెదర్ కూడా చాలా చాలా కూల్గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉందండి. కోతులు అలాగే చాలామంది భక్తులు కూడా ఆ స్వామివారిని దర్శించుకొని ఆ నీళ్ళన్నీ కూడా నెత్తి మీద చల్లుకోవడం చూడండి ఎంత బాగుంది కదండి వాతావరణం.
ఎక్కడి నుండి వస్తున్నారు?
సూర్యుడు అస్తమించే సమయంలో ఎంత రెడ్ మూన్ లాగా అయితే మనకు కనిపిస్తుంది. చాలా చాలా బాగుందండి వ్యూ అయితే. ప్రతి ఒక్కరు కూడా ఉమామహేశ్వరం వెళ్తే తప్పకుండా స్వామివారిని అయితే దర్శించుకోండి, అక్కడికి వెళ్ళండి. పాపనాశనం నీళ్ళని చాలా పవిత్రంగా అయితే బాటీలల్లో పట్టుకుంటున్నారు, తాగుతున్నారు, నెత్తి మీద చల్లుకుంటున్నారు, శివయ్యకి అయితే అభిషేకం చేస్తున్నారు. చూడండి ఎంతమంది భక్తులు. నేను చూడడం కాదు, మీ అందరికి కూడా చూపించాలనే ఒక ఈ చిరు ప్రయత్నం అండి. అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ని టచ్ చేయండి ప్లీజ్. అక్కడ వాతావరణం చాలా చక్కగా చూడడానికి చాలా ప్లెజెంట్గా చల్లటి వాతావరణంతో అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఉమామహేశ్వరం టెంపుల్కి వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను. చాలా చాలా ప్లెజెంట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేనైతే అక్కడే ఒక వన్ అవర్ నిలబడి ఆ వాతావరణాన్ని అయితే ఆస్వాదించాను. ప్రతి ఒక్కరు కూడా ఉమామహేశ్వరంకి వెళ్ళినప్పుడు వన్ అవర్ అక్కడ స్పెండ్ చేయండి ప్రశాంతంగా, చాలా బాగుంది. అక్కడ మునులు తపస్సు చేసిన ప్లేస్ కాబట్టి నాకు మనకి చాలా బాగుంది. అలాగే అక్కడ తుమ్మెద మామిడి చెట్టు కూడా ఉంది. మామిడి టెంకలో తుమ్మెద ఉంటుందంటండి, చాలా విచిత్రంగా.